మన mega power star Ram Charan మరియు Ntr Rajamouli కాంబినేషన్ లో వచ్చిన triple R cinema box office దగ్గర క్రియేట్ చేసిన ఆల్ టైమ్ ఎపిక్ రికార్డులు అయితే అన్ని ఇన్ని కావు. కేవలం రెండు రోజుల్లోనే ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా మూడు వందల ముప్పై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిందంటే ఈ రేంజ్ రికార్డులు అయితే అసలు ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదనే చెప్పాలి. మన Rajamouli ఈ సినిమాకి ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రేంజ్ లో ప్రమోషన్స్ కూడా చేశారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇండస్ట్రీ హిట్ అయిన ఈ సినిమా హిందీ లాంగ్వేజ్ లో కూడా దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్లు అయితే సాధించగలిగింది. నార్త్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర మొదటి రోజు ఇరవై మూడు కోట్ల నెట్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా రెండవ రోజు ఆల్మోస్ట్ ముప్పై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే సాధించింది. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా రెండు రోజుల్లోనే మూడు వందల కోట్లకు పైగా కలెక్షన్లు సాధించడం బాహుబలి సినిమాలని ఈ సినిమా రికార్డులు బ్రేక్ అవ్వడానికి కూడా చాలా టైం పడుతుందని అనుకున్నారు. బాహుబలి టూ సినిమాతో Prabhas మరియు Rajamouli క్రియేట్ చేసిన Hindi box office records ని triple R cinema break చేయలేకపోయింది. కానీ మన తెలుగు లాంగ్వేజ్ లో మాత్రం ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్స్ అయితే క్రియేట్ చేసింది. ఎప్పటికీ బ్రేక్ అవ్వని రికార్డ్స్ ని క్రియేట్ చేసి బాహుబలి సినిమా రికార్డ్స్ ని సైతం ఈ సినిమా డామినేట్ చేసింది. కానీ రీసెంట్ గా వచ్చిన కల్కి సినిమా హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర త్రిబుల్ ఆర్ సినిమా రికార్డ్స్ అన్నిటిని లేపేసింది. ఎవ్వరు ఊహించని విధంగా Rajamouli క్రియేట్ చేసిన ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్స్ అన్ని కూడా Prabhas తన సినిమాలతో టాక్ తో సంబంధం లేకుండా ఆ రికార్డ్స్ అయితే బ్రేక్ చేస్తున్నారు. కానీ ఈసారి మాత్రం కల్కి సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ కూడా ఉండటంతో హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర కల్కి సినిమాతో ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్స్ అయితే నమోదు చేస్తున్నారు. అక్కడ కేవలం రెండు రోజుల్లోనే త్రిబుల్ ఆర్ సినిమా రికార్డ్స్ అన్నింటినీ లేపేసి బాహుబలి టూ సినిమాకి ఏమాత్రం తగ్గకుండా దిమ్మ తిరిగే కలెక్షన్ అయితే కల్కి సినిమా సాధిస్తోంది. అంతేకాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో త్రిబుల్ ఆర్ సినిమా ఆక్యుపెన్సీని ఈ సినిమా అయితే బ్రేక్ చేసింది. అక్కడ Rajamouli తో పాటు ఇద్దరు స్టార్ హీరోలు ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం ప్రమోషన్స్ లేని ఒక నాన్ కమర్షియల్ సినిమాతో మన Prabhas ఎపిక్ రికార్డ్స్ అయితే నమోదు చేశారు. రెండు రోజుల్లో కల్కి సినిమా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర మూడు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ అయితే సాధించింది. ఇది సెన్సేషనల్ రికార్డ్ అనే చెప్పాలి. త్రిబుల్ ఆర్ మరియు కల్కి సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.